YNC NEWS కి స్వాగతం. స్వచ్ఛమైన త్రాగునీరు అందించి రోగాల బారిన పడకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం కోరంగి పంచాయతీ సీతారాంపురం ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా స్థానిక మహిళలు YNC ఛానల్ కు తమ గోడును వెలిబుచ్చారు. గత కొంతకాలంగా కుళాయిల నుండి వస్తున్న మురుగునీరునే తాగడంతో జ్వరాల బారిన పడ్డామని సచివాలయ ఆర్డబ్ల్యూఎస్ అధికారికి సర్పంచ్ కు చెప్పిన ఫలితం శూన్యమని వాపోయారు. ఉప ముఖ్యమంత్రి pawankalyan స్వచ్ఛమైన త్రాగునీరు అందించడమే ప్రధాన లక్ష్యంగా చెబుతున్న అధికారులు మాత్రం ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా కలుషిత మంచినీటిని అందిస్తున్నారని తక్షణమే జిల్లా అధికారులు స్పందించి స్వచ్ఛమైన త్రాగునీరును అందించాలని కోరారు.
కింద పైప్ డ్యామేజ్ అవడానికి ఛాన్స్ ఎలా ఉంది? ఇప్పుడు సిమెంట్ రోడ్డు కింద పైప్ ఎలా డ్యామేజ్ అవుతుంది? పోనీ గ్రావెల్ రోడ్డు లేదా మట్టి రోడ్డు ఉంటే ఏదైనా వెహికల్స్ వెళ్ళి తొక్కేసింది డ్యామేజ్ అయింది అనుకోవచ్చు, మనం తప్పలేదు. ఆ సిమెంట్ రోడ్డు కింద ఉన్న పైప్ లైన్ ఎలా డ్యామేజ్ అవుతుంది? ఎక్కడో ఉంది, ఎక్కడో ఎక్కడో తేడా ఉంది, ఎక్కడో కదా తేడా. పైగా ఆ ప్లేస్ వెహికల్స్ వెళ్ళి ప్లేస్ ఛాన్స్ కాదు. ఇక కనీసం పాతి ట్రిప్ పాతి టన్నులు యాభై టన్నులు ఎప్పుడున్న రైస్ ఉన్న వస్తుంది. ఆ రోడ్లోకి ఏం వెళ్తుంది డ్యామేజ్ అవడానికి?
ఆ రేటు సైకిల్ మా మోటార్ సైకిల్ తప్ప
మోటార్ సైకిల్ మోటార్ సైకిల్ ఉన్న బరువు ఎంత అండి?
చెప్తున్నాను, చెప్తే ఇప్పుడు అంతా ఆటో అంతే మా మా ఇదిలోకి వచ్చింది
కాదు. ఆ ఎదరో వెనకాల ఎక్కడో కలిసిపోతుంది
కదా. అదే పైకి లాగేశారు, దాని దాంట్లో చెప్పి కంటిన్యూ కలెక్షన్ ఇవ్వాలి కదా. ఎంతకాలం కలెక్షన్ అనుకుంటారు వీళ్ళు?
రంపారం రావులవారి గుడి దగ్గర అండి నీళ్ళు ఊళ్ళు ఊళ్ళు నీళ్ళ కింద వచ్చేస్తున్నాయి. పిల్లలకి పిల్లలకి జ్వరాలు, వాంతులు, విరేచనాలు జరుగుతున్నాయి. తర్వాత పిల్లలకు దురదలు కట్ట వచ్చేస్తున్నాయి, పొక్కులు కట్ట వచ్చేస్తున్నాయి. మేము ఎన్నో తిట్లు ప్రభుత్వానికి మేము చెప్పాము, ఎవరూ వినలేదు. వినలేదు కాబట్టి మేము మొన్న కూడా ఫారింగ్లో కూడా చెప్పాము, నీళ్ళు బాగొస్తా లేదండి అని చెప్పామండి. చెప్పినా ఎవరు వింటలేదండి. రోడ్ల మీద బిందెలట్టుకుని కూడా నుంచున్నాం, నీళ్ళు రావడం లేదని. రోడ్డు అవతలకి వెళ్ళిపోయి మేము నీళ్ళు తెచ్చుకుంటున్నాం. ఆ నీళ్ళు మాకు మంచి నీళ్ళు ఇచ్చేలాగా మాకు ప్రభుత్వం మాకు ఆ నీళ్ళు ఒకటి సాయం చేస్తే మాకు చాలు.
నీళ్ళు దొరుకుతలేదు,
తాగడానికి నీళ్ళు దొరుకుతలేదు. మేము అలాగే రోడ్డు అవతలకి వెళ్తున్నా, ఏ కారు వస్తుందో ఏది వస్తుందో కూడా మాకే సంబంధం ఉండలేదు. ఎవరు కూడా
రోడ్డు ఎక్కం, ఎంతమంది దగ్గరికి వెళ్ళాలి.
ఏదన్నా ఉందంటే మమ్మల్ని ఎవరు చూసి దిక్కు కూడా లేదు మాకు.
సచివాలయానికి ఇచ్చామండి, పంచాయతీ ప్రసాద్ చెప్పాం, బోల్డు మంది చెప్పాం, ఎవరు పట్టించుకోలేదండి.
పట్టుకెళ్ళారండి.
వాటర్ కూడా అట్టుకెళ్ళారు.
సంస్థ మాకు గత ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వానికి మాకు లైన్ వచ్చింది, లైన్ మాత్రం ఇంకా కలపలేదు. మాకు మాత్రం నీళ్ళు చాలా ప్రాబ్లం వచ్చింది. రెండు కుళాయిలు మాత్రం మురికి వచ్చేస్తున్నాయి బాగానే, చాలా వాసన, డ్రైనేజ్ వాసన వచ్చేస్తుంది.
సర్పంచ్ గారి దృష్టికి తీసుకెళ్లారమ్మా?
తీసుకెళ్ళాం, సర్పంచ్కి తీసుకెళ్ళాం, సచివాలయానికి చెప్పాం, అందరూ
మొన్న డాక్టర్ కూడా చూసారండి.
చూసుకున్నా ఏ ఫలితం లేకపోయింది మాకు. మరి ఇక ఈ ప్రభుత్వం
అన్ని పేటలు బాగానే వస్తున్నాయి, మా పేటగా వస్తున్నాయి ఇలాగా.
అన్ని అన్ని బాగానే వస్తున్నాయి, అన్ని పేటలు.
గ్రామంలోనే మీకు ఎంతమందికి విరోచనాలు వాంతులు అవి ఏమన్నా ఉన్నాయా?
చిన్నపిల్లలు
ఎవరికి కాదు, పెద్దోళ్ళకైనా ఏం చెప్పుకుంటామండి చెప్పు, ఏం చెప్పుకుంటా? నీళ్ళ వల్ల వస్తున్నాయా లేకపోతే కిల్లు వల్ల వస్తున్నాయి, ఏ వస్తున్నాయి?
నీళ్ళు
డాక్టర్స్ కానీ టాబ్లెట్లు ఇచ్చి వెళ్తున్నారు. ఇట్లా మాటలు తగ్గిస్తారంటే నీళ్లు వాటర్ మేడం కంపల్సరీ పట్టించుకోవాలి. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత
మాత్రం తవ్వి మాకు ప్రాబ్లం మాత్రం సాల్వ్ చేయాలని చెప్పండి.
పురుగులు అవి బాగా ఎక్కువ వచ్చేస్తున్నాయి. తాగడానికి అసలు పని చేయట్లేదు, దేనికి పని చేయట్లేదు. ఆ ప్రతాప్ నగర్ వెళ్ళి వాటర్ తెచ్చుకోవాల్సి వస్తుంది. మొత్తం అందరూ కూడా వాటర్ చాలా ఇబ్బందిగా ఉంటుంది. ట్యాబ్లెట్ బాటిల్ కొనుక్కోవాల్సి వస్తుంది, ఒకరు టిన్నులు కొనుక్కుని తాగవలసి వస్తుంది. అలా ఎంతకాలం అని ఇప్పుడన్నా పట్టించుకోవాలనేసి ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి మీరు మాకు వాటర్ వచ్చేలాగా చూడాలి.